అందరికీ శుభోదయం. మరి ఇవాళ వెరైటీగా పొట్లకాయ పప్పు ఎలా చేయాలో చూద్దాం. పొట్లకాయ చప్పిడి పప్పు. దీనికి హైబ్రిడ్ పొట్లకాయలు దొరుకుతాయి కదా, అదైతే ఒక హాఫ్ తీసుకోవచ్చు. మామూలు పొట్లకాయలు, నాటు పొట్లకాయలు అయితే ఒక ముప్పావు కాయ తీసుకోవాల్సి వస్తుంది. ఒక మూరెడు కాయ తీసుకుని లోపల గింజలు పక్కకి తీసేసి ముక్కలు చక్కగా తరుక్కోవాలి. పొట్లకాయ కడిగేసి ఇలాగ చక్కగా చూపించిన విధంగా ముక్కలు తరుక్కోవాలి. ఇలా తరిగిన పొట్లకాయ ముక్కల్ని ఒక డిష్లో వేసుకుని దానికి ఒక అర టీ స్పూన్ ఉప్పు, కొంచెంగా పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు చిన్న కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు వేసుకుని కొంచెంగా నీళ్లు పోసి కడిగి నీళ్ళు వంపేసుకుని దానికి రెండు గ్లాసుల నీళ్లు జత చేయాలి. నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు తీసుకున్నా సరిపోతుంది. దానికి టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ కలపాలి. ఇప్పుడు ఈ కందిపప్పులోకి పొట్లకాయలు వేసుకుందాం. ఇంతకుముందు ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పొట్లకాయలు బాగా కొంచెం పిసికేసి దానిలోకి ఇంకొంచెం నీళ్ళు వేసి పిసికి పక్కన తీసి పెట్టుకోవాలి. ఇలా చేసుకున్నామంటే పొట్లకాయకు ఉన్నటువంటి వెగటు వాసన అనేది బాగా పూర్తిగా పోతుంది. సో ఇలా పొట్లకాయలు వేసుకుని దీనిలోకి పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని కొంచెంగా పసుపు వేసేసి కుక్కర్ని పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా చక్కగా ఉడికిపోతుంది పొట్లకాయ కందిపప్పు అంతా. దీనిలోకి తగినంత ఉప్పు, అలాగే గట్టిగా ఉంది కాబట్టి ఇంకొంచెం నీళ్లు పోసుకోవచ్చు మనం. కొంచెం పప్పు జారుడుగా ఉంటే బాగుంటుంది కలుపుకోవడానికి అంతా. ఈ పప్పు అయితే చక్కగా జొన్న రొట్టెలో కూడా బాగుంటుంది. ఇంకొంచెం కారం వేసుకున్నామంటే అన్నంలోకి అయితే చక్కగా నెయ్యి వేసుకు తిన్నామంటే కమ్మగా బాగుంటుంది. సో బాణలి పెట్టి చిన్న బాణట్లు వేసి తిరామా తీసుకోవాలి. కొంచెంగా నెయ్యి, కొంచెంగా నూనె, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి తగినంత ఇంగు వేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా చిటపటలాడాక ఈ తిరామాతని కందిపప్పు మీద వేసేసుకోవచ్చు మనం. ఈ కందిపప్పును ఒక్క పొంగు రానివ్వాలి. ఉప్పు నీళ్ళు జచ్చేసిన తర్వాత ఒక్క పొంగు రానిచ్చేసి దానిలోకి తిరమాత వేసి బాగా కలిపేసుకుంటే బాగుంటుంది. దీనికి ఉప్పు మిరపకాయలు సూపర్ కాంబినేషన్ అండి. అన్నంలోకి ఈ పొట్లకాయ పప్పు కలుపుకుని ఉప్పు మిరపకాయలు నంచుకుని తింటుంటే మాత్రం బాగా సూపర్గా చక్కగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. పొట్లకాయ వెగటు వాసన అనేది ఉండదు. మామూలుగా పొట్లకాయ వెగటు వాసన అంటే చాలామందికి నచ్చదు, అందుకే పొట్లకాయ తినరు. సో బాగుంటుంది చక్కగా, మీరు ట్రై చేయండి. ఇంకా పొట్లకాయతో చాలా వెరైటీలు చేయొచ్చు. పొట్లకాయ పెరుగు పచ్చడి, పొట్లకాయ రింగ్స్, పొట్లకాయ బజ్జీ, ఇలాగ చాలా వెరైటీలు చేసుకోవచ్చు. కమ్మగా బాగుంటుంది, మంచి పోషకాలు కూడా ఉంటాయి, అందుతాయి మనకి.